హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను అటుకులతో చుడువా చేసి చూపించబోతున్నాను. ఇందులో పేపర్ అటుకులు, ఉప్మా చేసుకుని ఉప్మాకి యూస్ చేసే అటుకులు రెండు కలిపి యూస్ చేశాను. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కడాయి తీసుకొని అది హీట్ అయ్యాక పేపర్ అటుకులు అందులో డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. బాగా వేయించితే కూడా పొడి పొడిగా విరిగిపోతాయి, పొడి పొడి అయిపోతుంది మొత్తం. మామూలుగా కాసేపు వేయించుకోవాలి, అలా మెత్తదనం పోయే వరకు. వేయించుకున్న తర్వాత ఒక బేసన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అన్నీ కూడా. తర్వాత అదే కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలి. ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగితేనే టేస్ట్ వస్తుంది. పల్లీలు బాగా వేయించుకోవాలండి. పల్లీలు చూడండి ఇలా పగిలేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకొని. ఇష్టమైతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు కరివే కరివేపాకు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత తర్వాత చివరిగా పుట్నాలు వేసుకొని వేయించుకోవాలి. పుట్నాలు ముందే వేస్తే మాడిపోతాయి, అందుకని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పుట్నాలు, జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉప్మాకి యూస్ చేసే అటుకులు, లావు అటుకులు ఉంటాయి కదా, దొడ్డు అటుకులు, అవి వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఈ ఆయిల్లోనే పోపులోనే వేసి వేయించుకోవాలి అటుకులు. అవి క్రిస్పీగా వస్తాయి, క్రంచీగా ఫ్రై అయితే. తర్వాత పసుపు వేసుకొని వేయించుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పేపర్ అటుకులు ఉన్నాయి కదా, అందులో వేసేసుకొని చక్కగా ఈ పోపు అంతా కూడా అందులో వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఉప్పు వేసుకోవాలి, రుచికి తగినంత వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి నిదానంగా. చక్కగా అన్నిటికీ పట్టేలాగా పోపు అంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి అండి. అంతే అండి, రెడీ అయిపోయింది చుడువా. ఎటైనా టూర్లకి వెళ్ళినప్పుడు కానీ పిక్నిక్ వెళ్ళినప్పుడు కానీ స్నాక్స్లా బాగా ఉపయోగపడుతుంది. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, రోజు స్నాక్స్లో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా పద్ధతిలో ఇలా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇలా ఉప్మా అటుకులు కూడా యూస్ చేస్తే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.